కాంగ్రెస్ ప్రభుత్వంపై కరీంనగర్ టౌన్ బీఆర్ఎస్ అధ్యక్షులు చల్లా హరిశంకర్ మరోసారి ఫైర్ అయ్యారు. అధికారంలోకి వచ్చి 7 నెలలు కావస్తున్నా ఇప్పటి వరకు ఇచ్చిన మాటలు నిలబెట్టుకోలేని అసమర్థ ప్రభుత్వంగా చరిత్రలో నిలిచిపోతుందని విమర్శించారు. కరీంనగర్లో మీడియాతో మాట్లాడిన చల్లా మాయమాటలతో గద్దెనెక్కిన కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రజలకు ఇచ్చిన మాటను నిలబెట్టుకోవడంలో విఫలమైందని ధ్వజమెత్తారు. ప్రతి నెల ప్రజాపాలన నిర్వహించి హామీలకు సంబంధించిన దరఖాస్తులను స్వీకరిస్తామని చెప్పిన పాలకులు తీసుకున్న దరఖాస్తులను బుట్టదాఖలు చేశారని దుయ్యబట్టారు. సీఎంకు, కాంగ్రెస్ మంత్రులకు పదవి భయం పట్టుకుందని, ప్రజాపాలనను పక్కన పెట్టి పదవిని కాపాడుకునేందుకు వారానికి 2 సార్లు ఢిల్లీ వెళ్లి దండం పెట్టొస్తున్నారన్నారు. అధికారంలోకి వచ్చి 7 నెలలు గడిచినా ఇప్పటికీ పూర్తిస్థాయి మంత్రివర్గాన్ని ఏర్పాటు చేయలేని పరిస్థితిలో కాంగ్రెస్ ప్రభుత్వం ఉందని, కీలకమైన హోంశాఖ, విద్యాశాఖలను ఎందుకు నియమించలేదంటూ నిలదీశారు. హామీల అమలుపై ప్రజలు నిలదీస్తారనే భయంతో మంత్రులు, ఎమ్మెల్యేలు గ్రామాల్లో పర్యటించడం కూడా మానుకున్నారని ఎద్దేవా చేశారు. ఇప్పటికైనా కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజలకు బహిరంగంగా క్షమాపణ చెప్పి ఇచ్చిన హామీలను అమలు చేయాలని, లేనిచో ప్రజలు తిరుగుబాటు చేసి గ్రామంలోకి రానివ్వరని హెచ్చరించారు.
మా పార్టీ ఇచ్చిన మేనిఫెస్టోలు ఇచ్చిన హామీలన్నీ అప్లికేషన్ ద్వారా తీసుకుంటాం, వాటిని నెల నెల పరిష్కరిస్తామని మరి ఆ రోజు పిసిసి అధ్యక్షుని హోదాలో మరి రేవంత్ రెడ్డి గారు తెలంగాణ ప్రజలకు మాట ఇచ్చి ముఖ్యమంత్రి అయిన తర్వాత మోసం చేసిండు అనేది కళ్ళకు కట్టినట్టు కనబడుతుంది. దానిలో మొదటిగా నెల నెల ప్రజాపాలన, ప్రజల వద్దకు ప్రజాపాలన పెడతాం, అప్లికేషన్లు తీసుకుంటామని ఒక్కటేసారి అప్లికేషన్లు తీసుకున్నారు. ఇప్పటి వరకు మళ్ళా ప్రజాపాలన జోలికైనా పాపాన పోలే. మళ్ళా ఆ ప్రజాపాలనలో తీసుకున్న అప్లికేషన్లు తెలంగాణలో ఉన్న ప్రజలు రేషన్ కార్డులు లేని వాళ్ళు రేషన్ కార్డు కొరకు, అదేవిధంగా వాళ్ళు హామీ ఇచ్చిన జీరో బిల్ 200 యూనిట్లోపు దానికి, గ్యాస్ సిలిండరు 500 వస్తాయని దానికి, ఇందిరమ్మ ఇండ్లు ఇస్తామంటే ఇందిరమ్మ ఇండ్ల కొరకు, 18 ఏళ్ళు దాటిన ప్రతి మహిళకు మేము 2500 ఇస్తాం అంటే 2500 కొరకు, ఈ విధంగా పింఛన్ రాని వృద్ధులు, వితంతులు, ఒంటరి మహిళలు వీరందరూ కూడా అప్లికేషన్లు పెట్టుకోవడం జరిగింది. అప్లికేషన్ లెక్క మాత్రం గొప్పగా చెప్పిర్రు మంత్రులు కానీ ముఖ్యమంత్రి కానీ.